దేవుని వాక్యం వింటున్నటువంటి ఓ విశ్వాసి, నీ తప్పులను నీవు సమర్థించుకోకు, నీ గుండెను రాయిలా మార్చుకోకు. అలవాటు పడిపోయా నీ పాపాలకని అనవద్దు. దేవుని దగ్గర చిన్నదైనను పెద్దదైనను అది పాపమే. చిన్న పాపము పెద్ద పాపమని లేదు, ఏదైనను పాపమే. కనుకనే ప్రభు దగ్గరకు వచ్చినటువంటి వారు వారి పాపములను విడిచిపెట్టాలి అంటే దుఃఖము కలగాలి, పాపము ఒప్పుకోవడానికి వేదన పడాలి. దాన్నే మనం ఏమంటున్నాం? పశ్చాత్తాపము కావాలి. ఎవరైతే నీతిని ప్రేమిస్తారో, నీతి క్రియలు జరిగిస్తారో, దుర్నీతిని ద్వేషిస్తారో, పాపమును చూచి అధమమొక్క పాపమైన అంటకుండా ఉన్నది, అంటనీయకుండా ఉన్నది, అంటూ అంటూ అనుచున్నది అని ఎవరైతే పాపమును అంటకుండా, పాపమును చూడగానే వద్దు వద్దు, నిప్పును చూడగానే నిప్పుల్లోకి వెళ్తామా? విష జంతువును చూడగానే, విష పురుగును చూడగానే దాని మీదకి వెళ్తామా? అమ్మో ఇది విష పురుగు, పాము బొసలు కొడుతుంది, ముందుకు వెళ్ళం, వెనక్కి వస్తాం. పాపము పాము లాంటిది, పాపము విషము లాంటిది, దాన్ని దూరము చేసుకోమని దేవుడు చెబుతున్నాడు. బైబిల్ బోధ ఇదే. ఇది స్పష్టమైన బోధ, బైబిల్ అంతటా వ్రాయబడిన బోధ. అందుకనే ఈ బోధను ప్రతివారు అంగీకరించాల్సిందిగా మీకందరకు దేవుని సేవకుడుగా దేవుని వాక్యమును బట్టి తెలియచేయుచున్నాను.